ఈ క్రింది వానిలో సరికానిది. 1. వ్యక్తి ఆకారాన్ని దృష్టిలో ఉంచుకొని రూపొందించిన సిద్ధాంతాలు రూప సిద్ధాంతాలు. ఆప్షన్ 2, వ్యక్తిలో అభ్యసన వల్ల ఏర్పడే అలవాట్ల ఆధారంగా ఆల్పోర్ట్ సిద్ధాంతం రూపొందించబడింది. ఆప్షన్ 3, వ్యక్తిలో దాదాపు స్థిరంగా ఉండే సహజసిద్ధమైన లక్షణాలని ఆధారంగా చేసుకొని లక్షణాంశ సిద్ధాంతాలు రూపొందించబడ్డాయి. ఆప్షన్ 4, వ్యక్తిని సమగ్ర మూర్తిమత్వంగా భావించి రూపొందించినవి నిర్మితి సిద్ధాంతాలు. సో వీటిలో సరికానటువంటి వాక్యము ఆప్షన్ 2, వ్యక్తిలో అభ్యసన వల్ల ఏర్పడే అలవాట్ల ఆధారంగా ఆల్పోర్ట్ సిద్ధాంతము రూపొందించింది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 2, హిపోక్రటిస్ వర్గీకరణలో పేర్కొనని రకం ఏది? పేర్కొనని రకం ఏది అంటే ఔత్సాహికులు, విషణ్ణువు, ప్రాంసుకాయులు, శ్లేష్మ ప్రకృతి కలిగిన వారు. తర్వాత సో వీటిలో 4 ఆప్షన్స్లో సరైన సమాధానం ఆప్షన్ 3 ప్రాంసుకాయులు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, హిపోక్రటిస్ వర్గీకరణ ప్రకారం రక్తం అధికంగా ఉండేవాళ్ళు ఎవరు? ఆప్షన్ 1 ఔత్సాహికులు, ఆప్షన్ 2 విషణ్ణువు, ఆప్షన్ 3 పైత్య ప్రకృతి గలవారు, ఆప్షన్ 4 శ్లేష్మ ప్రకృతి గలవారు. దీని సరైన సమాధానము ఆప్షన్ 1 ఔత్సాహికులు. క్వశ్చన్ నెంబర్ 4, పైత్య ప్రవృత్తి కలిగిన వారు. పైత్య ప్రవృత్తి కలిగిన వారు ఎవరు? సంతోషంగా ఉంటారు, ఆప్షన్ 2 కోపశీలురు, ఆప్షన్ 3 నిరాశావాదులు, ఆప్షన్ డి ఉద్వేగపరంగా బలహీనులు. సో దీని సరైన సమాధానము ఆప్షన్ 2 కోపశీలులు. క్వశ్చన్ నెంబర్ 5, ఈ క్రింది వానిలో హిపోక్రటిస్ ఊహాత్మకంగా స్వీకరించిన శరీర స్రావం ఏది? ఆప్షన్ 1 రక్తము, ఆప్షన్ 2 పసుపు పచ్చని పైత్యరసము, ఆప్షన్ 3 శ్లేష్మము, ఆప్షన్ 4 నలుపు పైత్యరసం. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ 4 నలుపు పైత్యరసము. క్వశ్చన్ నెంబర్ 6, విషణ్ణువులో ఉండే స్రావము ఏది? విషణ్ణువులో ఉండే స్రావము ఏది? విషణ్ణువులో ఉండే స్రావము ఆప్షన్ 1 పసుపు పైత్యరసం, ఆప్షన్ 2 నలుపు పైత్యరసం, ఆప్షన్ 3 శ్లేష్మము, ఆప్షన్ 4 రక్తము. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ 1 పసుపు పైత్యరసం. క్వశ్చన్ నెంబర్ 7, మూర్తిమత్వానికి సంబంధించి సమగ్రమైన నిర్వచనాన్ని ఇచ్చిన శాస్త్రవేత్త ఎవరు? Option 1 Allport, option 2 Cattell, option 3 Erikson, option 4 Freud. So దీనికి సరైన సమాధానము option 1 Allport. Question number 8, మనిషి పరిసరాల్లో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించే ప్రత్యేకమైన అనువైన విస్తృతమైన శారీరక మానసిక రీతుల్నే మూర్తిమత్వం అంటారు అన్నది. మనిషి పరిసరాల్లో సర్దుబాటు చేసుకోవడానికి ఉపయోగించే ప్రత్యేకమైన అనువైన విస్తృతమైన శారీరక మానసిక రీతుల్ని మూర్తిమత్వం అంటారు అన్నది option 1 Allport, option 2 Cattell, option 3 Erikson, option 4 Freud. So దీని సరైన సమాధానము ఆప్షన్ 1 ఆల్పోర్ట్.
క్వశ్చన్ నెంబర్ 9, మూర్తిమత్వం ఒక సంపూర్ణమైన సమగ్రమైన వ్యవస్థ అన్నది ఎవరు? మూర్తిమత్వం ఒక సంపూర్ణమైన సమగ్రమైన వ్యవస్థ అన్నది option 1 Lewin, option 2 Allport, option 3 Cattell, option 4 Eysenck. Okay, దీని సరైన సమాధానము option 1 Lewin. Question number 10, వ్యక్తి తన జీవితకాలంలో అధిక సమయంలో వ్యక్తం చేసే తనదైన శైలిలో ప్రత్యేక ప్రవర్తన తీరును వ్యవస్థీకరించి నిర్ధారణ చేసేందుకు సహకరించే వ్యక్తిలోని శారీరక మనస్తత్వ అంశాల వ్యవస్థల సమూహమే మూర్తిమత్వము అన్నది. Option 1 Dashiell, option 2 Watson, option 3 Kimball Young, option 4 Allport. So దీని సరైన సమాధానం option 3 Kimball Young. Question number 11, దీర్ఘకాల వాస్తవ పరిశీలన ద్వారా వ్యక్తమయ్యే విశ్వసనీయమైన క్రియాత్మక శక్తుల సముదాయమే మూర్తిమత్వము అన్నది. Option 1 Dashiell, option 2 Watson, option 3 Young, option 4 Erikson. So సరైన సమాధానము వాట్సన్. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 12, వ్యక్తిలో సాంఘిక సర్దుబాటును విశదపరిచే పరిపూర్ణమైన ప్రవర్తనా రీతులనే మూర్తిమత్వం అంటారు అన్నది. Option 1 Dashiell, option 2 Pavlov, option 3 Cattell, option 4 Bagley. Okay, దీని సరైన సమాధానం option 1 Dashiell. Question number 13, మూర్తిమత్వానికి సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి. ఆప్షన్ 1 ఇది గతిశీలమైనది కాదు. ఆప్షన్ 2 ఇది సర్వలక్షణాల సమ్మేళనము. ఆప్షన్ 3 దీనిని మాపనం చేయలేము. ఆప్షన్ 4 ఇది సహజ సిద్ధమైనదే కాకుండా అభ్యసన లబ్ధిని కూడా అయి ఉంటుంది. ఓకే, దీని సరైన సమాధానము ఆప్షన్ 1 గతిశీలమైనది కాదు. ఇది గతిశీలమైనది కాబట్టి అక్కడ గతిశీలమైనది కాదు అన్నాడు కాబట్టి ఇది సరైన సమాధానం. ఓకే అండి. సో ఇవి దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్. ఇలాంటి బిట్లు మరిన్ని మీకు తయారు చేయడం కోసం ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.